అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. సంక్రాంతి వస్తుంది కదండి. సో సంక్రాంతి అరిసెల మీద ఒక సరదా కథ గురించి ఈరోజు మనం చెప్పుకుందాము. ఇది నేను ఒకసారి చదివిన ఒక సరదా కథ. సంక్రాంతి అరిసెల ప్రహసనం గురించి ఈ చిన్న కథ. అమ్మాయి సరస్వతి, బియ్యం నోన నానబోసావటే, సరిగ్గా నానకపోతే నా చేతులు పడిపోయేలా దంచినా అవి నలగవే. పాకం బెల్లం తెప్పించావా? నీదేం పోయింది, నా దుంప తెగుతుందే అన్నారు తిరుమలమ్మ గారు మంచం మీద నుంచి కేకలు వేస్తూ. ఇదిగో అత్తయ్య గారు, నేను ఇక్కడే పెద్ద ముగ్గు పెడుతున్నా. క్షణానికోసారి మీరు అరిసెల గురించి కేకలు పెడితే నాకు చుక్కలు లెక్క తప్పుతున్నాయి. ఇప్పటికిది పదోసారి చుక్కలు మొదలు పెట్టడం. మీదేం పోయింది, ఓ అచ్చటా ముచ్చటా ఇప్పుడు తిండియావే. ఓసిని జిమ్మడా, సంక్రాంతికి అరిసెలు నా చిన్నప్పటి నుంచి ఆనవాయితే ఇదిగో నీ ధర్మాన బతుకున్న తర్వాత మంచి అరిసె తినే భాగ్యం పోయింది. అయినా నిన్నని ఏం ఉపయోగంలే, పోయి నా పెద్ద మనిషిని అనాలి. నన్ను నీ పాలిట వదిలేసి ఆయన ఎంచక్కా ముందెళ్ళిపోయారు. అంతా నా ప్రారబ్ధం. ఈవిడ అఘాయిత్యం కోలా, ప్రతి ఏడు గంపెడు అరిసెలు చేస్తూనే ఉంటా. కనుమ నాటికి ఒక్క అరిసైనా మిగిలితే ఒట్టు. అది నోరా చెత్తకుండీనా? నా కర్మ, ఎర్రగా బుర్రగా ఉంటాడని నా మేనబావను చేసుకున్నా చూడు, అది నేను చేసిన తప్పు. మేనత్తైనా నా మీద ఇసుమంత ప్రేమ కూడా లేదు అని మనసులోనే ఉక్రోషపడింది సరస్వతి. గబగబా లేచి వెళ్ళి క్రితం రోజు నానబోసిన రెండు కిలోల బియ్యం చూసింది. అమ్మో, చేయాల్సిన పని గుర్తుకు వచ్చేసరికి గుండె జారింది. పిండి కొట్టాలి, పాకం కుదరాలి, చలిమిడి చేయాలి, వేయించాలి, అరిసెలను వత్తాలి. దీని దుంప తెగ, ఇది అవసరమా? అమ్మో, చేయకపోతే ఈవిడ నా బుర్ర తినేస్తుందే అని విసుగ్గా లేచి వెళ్ళి ముగ్గులో నిమగ్నమైంది మళ్ళీ. ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టిన ముగ్గు తీరుగా వేసి రంగులు అద్ది గొబ్బెమ్మలు పెట్టి గుమ్మడి పూలు అలంకరించేసరికి టైం ఎనిమిది అయ్యింది. ఓ సరసా, ముగ్గులేనా, కాఫీ ఏమైనా ఉందా అని సరస్వతి భర్తగారైన సుబ్బారావు గారు కేక వేశారు. సరస్వతి చేతి ఫిల్టర్ కాఫీ తాగితే గాని సుబ్బారావు దినచర్య మొగ మొదలు కాదు. ఇంతలో తిరుమలమ్మ, సరస్వతి, గుక్కెడు కాఫీ ఏమన్నా పోస్తావా లేదా, ప్రతీదీ అడగాలటే. మొదలు రామాయణం. ఉక్కిరి బిక్కిరి అయ్యేలా ఆర్డర్లు. గబగబా స్నానం చేసి వచ్చి అందరికీ కాఫీలు అందించింది సరస్వతి. పలహారాలు అయ్యాయి అత్తయ్య, పిండి కొడదాం రండి అని పిలిచింది. అరిసెల పిండి అనగానే తిరుమలమ్మకు ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. సరస్వతి, ఆ రోకలు రోలు కుదురు శుభ్రంగా కడిగి ఆరనివ్వు, లేకపోతే నిన్న నూరిన చింతకాయ పచ్చడి వాసన వస్తుంది బియ్యపిండి. అబ్బా అత్తయ్య, నా పెళ్ళై ఇరవై ఏళ్ళు, ప్రతి ఏడాది చేసే పనే, మీరు మొదటి ఏడు చెప్పినట్లు చెప్పక్కర్లేదు. అంతేనే, నిరుడు చూశానుగా, ముందు రోజు రోట్లో నువ్వు రుబ్బిన పండుమిరపకాయ కారం ఘాటు నాకు అరిసెల్లో తగిలి తీపి కారం అప్పాల్లా దేప్యంగా వచ్చాయి. వాంతులు విరోచనాలు. ఎన్నాళ్ళయిందో చక్కటి నేతి అరిసెలు తిని. తిరుమలమ్మ ఎకసెక్కాలు.
ఆ ఎందుకు గుర్తులేదు? అర్ధరాత్రి నాకు పండు మిరపకాయ కారం కావాలి అని ఎవరో లేచి వంటిల్లంతా వెతుక్కుంటుంటే పోనీలే పాపం పెద్దావిడ జిహ్వ చాపల్యం అని మర్నాడే కాయలు తెచ్చి నూరి పచ్చడి చేశా. కష్టపడి రుబ్బింది కదా, రోలు కడిగి పెడదామని ఏ ఒక్కరికి ఉండకపోయే ఈ కొంపలో. నేను చెబుతున్నా వినకుండా ఆత్రంతో తమరు వెళ్ళి మీ చాతర్వ చత్తవారపు కళ్ళతో ఆ రోలును సరిగ్గా శుభ్రం చేయకుండా అరిసెల పిండి నూరింది మీరు, సరస్వతి అంది ఉక్రోషంగా. అవునే, అరిసెలు చెడితే నేను కారణం, కుదిరితే నీ గొప్పతనం. ఎంత గడుగ్గాయివే సరస్వతి నువ్వు. నేను అరిసెలు చేస్తేనా ఊళ్ళో వాళ్ళందరూ చెప్పుకునేవాళ్ళు, నువ్వు చేస్తేనో ఇంట్లో వాళ్ళ పళ్ళు ఊడిపోవాల్సిందే అంది మళ్ళీ నసుక్కుంటూ వాకిట్లోకి వచ్చి తిరుమలమ్మ. అక్కడ కోడలు వేసిన ముగ్గును చూసి అవాక్కయింది. ఏమి పనితనం సరస్వతిది, ఏడాది మీద ఏడాది దీని ముగ్గులు ఇంకా బాగా వస్తున్నాయి. అమ్మో నా దిష్టి తగులుతుందేమో అని గబగబా లోపలికి వచ్చి సరస్వతి ఆ ముగ్గు అని అనబోయింది. ఆ నేనే వేశానండి అని అత్తగారి కళ్ళల్లోకి చూసి ఆమె మెప్పును గ్రహించి గర్వపడి సమాధానం చెప్పింది సరస్వతి. అత్తాకోడలు పిండి దంచడం మొదలుపెట్టారు. తిరుమలమ్మ వయసులో ఉన్న నాటి రోకళ్లను దాచి కోడలికి ఇచ్చింది. ముందుగా తిరుమలమ్మ రోకటికి పసుపు తాడు కట్టి నమస్కరించి దరువు మొదలుపెట్టింది. అత్తగారి ఉత్సాహానికి ముచ్చటపడి సరస్వతి కూడా లయబద్ధంగా దంచడం మొదలుపెట్టింది. రోకళ్ళు కొట్టుకోకుండా ఒకరి తర్వాత ఒకరు దంచడం మొదలుపెట్టారు. ఇంతలో సరస్వతి మదిలో చిలిపితనం విసిరింది. దానికి తిరుమలమ్మ వంతపాడింది. అత్తలేని కోడలుత్తమురాలు ఓయమ్మా, కోడల్లేని అత్త గుణవంతురాలు, ఆహుం ఆహుం. కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలలోన వెన్న ఏదమ్మా, ఆహుం ఆహుం. అత్తమ్మ అత్తమ్మ నీ చేత ఆరల్లే గాని ఓలమ్మా, పచ్చి పాల మీద మీగడుంటుందా, ఆ వేడి పాల పైన వెన్న ఉంటుందా, ఆహుం ఆహుం. ఇలా ఒక బాయి బియ్యం చకచకా దంచేశారు. తిరుమలమ్మకు ఉత్సాహం రెట్టింపైంది. నోమి నోమి నోమలోల్లా నోమన్నలాలో చందమామ, ఆ ఊరి మహారాజు ఐదనాలిస్తేను ఈ ఊరి రాజు ముప్పావలిచ్చాడు అని మళ్ళీ ఇంకొక పాటను పాడడం మొదలుపెట్టింది. తర్వాత రామలచ్చన్న లాంటి రాజులు లేరు, సీతమ్మ లాంటి ఇల్లాలు లేదు, రామనా చందలాలో అని వింజమూరు సోదరీమణులు పాడిన జానపద గీతాలన్నీ వరుసగా అందుకుంది. అత్తగారి ప్రతిభకు సరస్వతి కూడా ముచ్చటపడి మరింత వేగంగా దరువు వేసింది. ఆడుతూ పాడుతూ అత్తాకోడళ్ళు పిండి దంచేశారు. ఒరేయ్ సుబ్బారావు, ఇక్కడ ఆడాళ్ళం కష్టపడుతుంటే ఆ మడత కుర్చీలో నువ్వు విలాసం చూస్తున్నావా? వచ్చి పిండి జల్లెడ పట్టు అని కొడుకుని కేక వేసింది. అమ్మ పిలుపుకు భయపడి ఒక్క ఉదుటను వచ్చి పిండి జల్లెడ పట్టాడు సుబ్బారావు.
వేళ్లతో పిండిని నులిమితే ఒక్క పలుకు తగిలితే ఒట్టు. అలాంటి జల్లెడ, రోలు, రోకలి కుదురుతో పాటు తిరుమలమ్మకు వారసత్వంగా వచ్చాయి. వాటిని అపురూపంగా చూసుకుంటుంది. పిండి కొట్టి అలసిపోయిన అత్తాకోడళ్లకు మంచి ఫిల్టర్ కాఫీ ఇచ్చాడు సుబ్బారావు. ఒరేయ్, ప్రాణం లేచి వచ్చిందిరా ఈ కాఫీ తాగితే. ఈ డెబ్బై ఏళ్ల వయసులో పిండి కొట్టే ఓపిక లేకపోయినా అరిసెలనేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. అమ్మ భార్యల పనితనం చూసి నవ్వుకున్నాడు సుబ్బారావు. హిమాలయాలపై మంచులా నున్నగా మెరుస్తోంది అత్తాకోడళ్ళు పెట్టిన బి కొట్టిన బియ్యపిండి. దాన్ని గిన్నెలోకి ఎత్తి గట్టిగా ఒత్తి మూత పెట్టింది సరస్వతి. అంతా గమనిస్తూనే ఉంది తిరుమలమ్మ. సరస్వతి, పాకం బెల్లం తెప్పించమన్నాను, తెప్పించావా? అత్తగారి అరుపు విని అబ్బా తెప్పించాను, నేను చూస్తున్నాను కదా మూతి తిప్పింది సరస్వతి. ఆ త్వరగా రా, అరిసెల్లో అసలు పని ఇప్పుడే మొదలు నొక్కులు నొక్కింది తిరుమలమ్మ. వంటింట్లో అటకపైన ఉన్న బూందీ బాణలి, జిల్లుల గెరిట, తన పెళ్లి సమయంలో అమ్మ ఇచ్చిన అరిసెలు ఒత్తుకునే చెక్కలు తీసింది. పుట్టింటి వాళ్ళు గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి సరస్వతికి. సముదాయించుకుని వంటింట్లో అడుగుపెట్టింది. ఇక మొదలైంది తిరుమలమ్మ రామాయణం మళ్ళీ. మా చిన్నప్పుడు మా అమ్మ అరిసెలు చేస్తే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉండేవి. పదా ఇరవయ్యా రెండు వందల అరిసెలు చేసేది. మా లక్ష్మమ్మ గారి అరిసెలంటే ఊరంతా ఎదురు చూసేవాళ్ళు. ఎలా వస్తాయో ఏమిటో ఈరోజు. సరస్వతి, పాకం బెల్లం రుచి చూడవే, ఉప్పు వేసిన బెల్లమైతే అరిసెలు రావే. అబ్బా, మనకి ఎప్పుడు ఇచ్చే కొట్లోనే తెచ్చాను అత్తయ్య, ఇదిగోండి అని తురిమిన బెల్లం కాస్త తిరుమలమ్మ చేతిలో పెట్టి రుచి చూడమని సైగ చేసింది. బెల్లం రుచి చూసిన తిరుమలమ్మ నోటికి తాళం పడింది. సత్తుగిన్నెలో బెల్లం పాకం పెడుతూ తిరుమలమ్మ, శుభములు కలిగించుమా విఘ్న వినాశక, అగములు తొలగించుమా ముక్తి ప్రదాయక అని గణపతిని ప్రార్థించి పాకాన్ని పరీక్షించింది. సరస్వతి, పాకం అయిపోయిందేవ్, పిండి వేస్తాను కలుపుదూరా అని పాకంలో కాస్త నెయ్యి, యాలకులు, పంచదార పొడి వేసింది. కమ్మని వాసన ఇల్లంతా గుబాళించింది. ఏవండి, ఆ కుండలో నిన్న కాచిపెట్టిన నెయ్యి ఉంది, తీసుకురండి, నేతితో చేస్తేనే అరిసెలు అని భర్తను ఆదేశించింది సరస్వతి. నెల రోజుల నుండి తన ఇంట్లో పితికిన పాలు కాచి తోడేసి చిలికి వెన్న తీసి కాచిన నెయ్యిని ఎవ్వరికీ కనపడకుండా కుండలో దాచింది సరస్వతి. తనకు నేతి అరిసెలంటే ప్రాణం. అత్తగారి పిలుపుతో సరస్వతి వచ్చి పిండి పాకం గిన్నెలో వేసి కలపడం మొదలుపెట్టింది గరిటె తిప్పుతూ. అందగాడే విష్ణుమూర్తి వానికి అందించినాను అరిసెలీ రీతి, విందులాయే విష్ణుమూర్తి ఏలిక వరములిచ్చేటి వైభవ కీర్తి అని అత్తగారు పెళ్ళైన కొత్తలో నేర్పిన పాట పాడింది. సరస్వతి, నీ గొంతులో ఈ పాట ఎంత బాగుంటుందే అని కోడలిని మెచ్చుకుంది తిరుమలమ్మ.
అత్తగారు చలివిడిని చక్కగా ఒత్తి కోడలికిస్తే కోడలు వాటిని కమ్మగా నేతిలో వేయించి అత్తగారికి తిరిగి ఇస్తే అత్తగారు వైనంగా వాటిని ఒత్తి ఆరబెట్టడం, నువ్వులద్ది కొన్ని, కొబ్బరి అరిసెలు కొన్ని, ఇలా రెండు గంటల పాటు అత్తాకోడళ్ళు అరిసెల యజ్ఞం చేశారు. గంపెడు అరిసెలు అందంగా పేర్చింది సరస్వతి. అరిసెలు నివేదన చేసి పెద్దలకు నమస్కరించి అందరికీ తలా ఒకటి పెట్టింది. అబ్బా సరస్వతి, అరిసెలు ఎంత మధురంగా ఉన్నాయే అన్నారు తిరుమలమ్మ. సరసా, అరిసెలు నీ అంత తీయగా ఉన్నాయోయ్ అన్నారు సుబ్బారావు గారు. అమ్మా, నీ అరిసెల రుచి ఇంకెక్కడా రాదు అన్నారు పిల్లలు. చిన్నమ్మగోరు, మీ అరిసెలు తింటేనే సంకురోత్రి పండగమ్మా అన్నాడు పాలేరు. ఇలా అందరూ పొగిడేసరికి పడ్డ కష్టమంతా మరిచి మురిసిపోయింది సరస్వతి. అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, అరిసెలు చేయడం కష్టమైనా మురు మీరు ఉత్సాహంగా పక్కన ఉన్నారు కాబట్టి హాయిగా శ్రమ తెలియలేదు అంది కృతజ్ఞతాపూర్వకంగా. సరస్వతి, పండగంటే నలుగురు కలిసి చేసుకునే సంబరాలే. ఇందులో ప్రతిదీ కలిసి చేస్తే మరింత పండగ వాతావరణం వస్తుంది. ఆ ముగ్గులు, గొబ్బెమ్మలు, ఈ అరిసెలు, నీ చేతి పొంగలి, జంతికలు ఇవేవో నాకున్న నిజమైన సంబరాలు. మీ మామయ్య పోయి పదిహేను ఏళ్ళు అయినా ఇంకా బ్రతికి ఉన్నానంటే మీ ప్రేమ ఆప్యాయతల వల్లనేనే. అదంతా నువ్వు చేసే పనుల్లో కనిపిస్తుంది. అదే పదివేలు. ఇల్లంతా పండగ వాతావరణం నిండిపోయింది. తెలుగు లోగిలి వెలిగిపోయింది. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.